నమస్తే, నా పేరు కళ్యాణ్ తెన్నేటి. లాస్ట్ వీడియోలో టీచర్ చెప్తుంటే ఎలా వినాలి అండ్ లాస్ట్ ఇయర్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఎలా ఇవ్వాలనే వీడియో చూసాం షార్ట్స్లో. తర్వాత ఎండ్కి ఆ వీడియో ఎండింగ్ ఏం చెప్పారంటే, ఈ వీడియోలో కొత్త వీడియోలో vocabulary ఎలా డెవలప్ చేయాలో చెప్తాను. Vocabulary డెవలప్ చేయాలంటే ఫస్ట్ రీడింగ్ అనేది రావాలి. ఆల్వేస్ కిడ్స్ ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళి చదువుతున్నా, ఇంట్లో చదువుతున్నా త్రీ వే సిస్టమ్ని డెవలప్ చేసుకోండి. అంటే అద్దం ముందు నుంచుని లెసన్ తీసుకుని చాప్టర్ వన్ తీసుకుని గట్టిగా చదవడం ట్రై చేయండి. మీరు చెప్పొద్దు కిడ్కి ఏమని చదువు అని చెప్పకుండా మీరు try to repeat with the మీరు ఆ లెసన్ తీసి ఇలా గట్టిగా చదువు అని చెప్పండి. I should start reading every day. ఎలా చదువుతాం? అద్దం ముందు నుంచుని గట్టిగా చదవాలి. ఎన్ని minutes? Twenty minutes. Start with ten minutes. Starting రోజు టెన్ మినిట్స్ చదవండి, తర్వాత ట్వంటీ మినిట్స్ చేయండి. మీకు చెప్ప మీరు ఎవరు మీకు ఎవరు చెప్పకూడదు, మీరు సొంతంగా చేయడానికి రావాలి. చేయాలంటే ఎవ్రీడే రిపీట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు దీనివల్ల అడ్వాంటేజ్ ఏమొస్తుందంటే, మీ అద్దంలో చూస్తూ మీ వాయిస్ మీరు వింటూ మీ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ మీరు చేస్తున్నారు కాబట్టి మీరు సెల్ఫ్ కాన్షియస్గా చెక్ చేసుకుంటూ రెక్టిఫై చేసుకుంటూ ఈ యాంగిల్లో I'm able to talk the right word, my expressions are subtle, I should be more aggressive అని మీకు అసెస్ చేయడానికి అసెస్మెంట్ వచ్చేస్తుంది. అది ప్లస్ పాయింట్. అది కాకుండా ఒకసారి చదవాలి గట్టిగా, సెకండ్ టైం చదవాలి. సెకండ్ టైం మళ్ళీ చదివేటప్పుడు hard words light pencil, H pencil, B అయితే డార్క్, హెచ్ పెన్సిల్ గ్రేడ్తో అండర్లైన్ చేసుకుని ఒక బుక్, కొత్త బుక్ తీసుకుని దాంట్లో lesson number one first point one నేను లెసన్ వన్ టైం రీడ్ చేశాను. Point number two.